Karimnagar tower circle Annapurna complex లో మేర సంఘం ఆధ్వర్యంలో అంతర్జాతీయ టైలర్స్ డే వేడుకలు జరిగాయి. సంఘం అధ్యక్షులు మాడిశెట్టి భాస్కర్ కేక్ కట్ చేసి సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. టైలర్స్ డేను జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు నోముల రమేష్, ఓదెల వీరేశం, మాడిశెట్టి రాజు, ఓదెల మల్లికార్జున్, వంశీకృష్ణ, సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం, రవి, మహేష్, సంజీవ్ పాల్గొన్నారు.
మేము టైలర్స్ అందరం కలిసి వ్యాపార టై టైలర్ వ్యాపారస్తులము, వర్కర్స్ అందరం కలిసి స్వీట్లు పంచుకోవడం, కేక్ కట్ చేయడము, ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుంటాం ప్రతి సంవత్సరం. ఈ సందర్భంగా karimnagar ప్రజానీకానందరికీ శుభాకాంక్షలు తెలియజే తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మా టైలర్స్ చేసే వృత్తులు కస్టమర్లందరూ ఒక ఆనందంతో మంచి మంచి కార్యక్రమాలకు, మంచి మంచి శుభకార్యాలకు వినియోగించుకోవడం మాకు చాలా ఆనందం అనిపిస్తుంది.
ఎన్నో కులాలకు ఏమేమో చేసిండ్రు, కానీ మా మేర కులం కోసం ఏది చేయలేదు. మేము ఇవాళ టైలర్స్ డే శుభాకాంక్షలు చెప్పుకున్నందుకు సిగ్గుపడుతున్నాము. దయచేసి వీళ్ళందరూ గమనించాలని కోరుకుంటున్నాము. కాకపోతే గవర్నమెంట్ పరంగా కానీ, ఏ సాంఘిక పరంగా కానీ ఎలాంటి మాకు ఉత్పాదన కానీ, ఈ కుల వృత్తులు ఎందుకు నడుస్తలేదు, దీని గురించి ఏమిటి అనే ఆలోచన ఏ ప్రజానాయకులకు కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ, ఎవరికి కానీ పట్టించుకోవడం లేదు. కాకపోతే ఒకటి బాధ ఏంటంటే, ఎంతో మహోన్నతగా ఉన్న మా మేరకుల వృత్తి ఇవాళ తా చాలా దిగజారిపోయినందుకు చాలా విచారణకు గురి అయిపోతున్నాము. ఒకప్పుడు పెళ్లి పెట్టుకున్న పురుళ్ళు పుట్టింటికలు ఉన్న సంవత్సరాల కొద్ది సంవత్సరాల ముందు నుంచే బట్టలు ఇస్తే ఎప్పుడు ఇస్తారు అనే విధానం ఉంటుండే. ఇప్పుడు ఏముంది, మీరోళ్ళు కుడితేంది కుట్టకపోతేంది, ఎక్కనో ఎక్కనో కొనుక్కోవచ్చు, ఎన్నో తెచ్చుకోవచ్చు అనే భావం లోపల ఎన్నో శుభకార్యాలు నడుస్తున్నాయి.